బోనాలు అంటే ఏమిటి? సంపూర్ణ వివరణ తెలుగులో. బోనాల పండుగ ఒక శక్తి పూజా మహోత్సవం. బోనాలు అనేది తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రముఖంగా జరుపుకునే శక్తిదేవత ఆరాధన పండుగ. ముఖ్యంగా హైదరాబాద్, సికింద్రాబాద్ మరియు తెలంగాణలోని గ్రామాల్లో ఇది ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ పండుగను ఆషాఢమాసం, జూన్ జులై మధ్యలో ఆదివారం రోజున ప్రాధాన్యంగా జరుపుతారు. బోనాలు అనే పదానికి అర్థం బోనం అన్న పదం భోజనం అనే పదం నుండి వచ్చిందని చెబుతారు. ఇది అమ్మవారికి సమర్పించే ప్రత్యేకమైన నైవేద్యం. బోనంలో వండిన అన్నం, పెరుగు, బెల్లం, వేపాకులు ఉంటాయి. ఎవరు చేస్తారు? బోనాలను స్త్రీలు ముఖ్యంగా చేస్తారు. వారు ప్రత్యేకంగా కొత్త వస్త్రాలు ధరించి, పట్టు చీరలు, పూలతో అలంకరించుకుని, తలపై బోనం పెట్టుకుని నర్తిస్తూ ఆలయానికి వెళ్తారు. ఇది ఒక భక్తి ఉత్సాహాన్ని కలిగించే సంఘటనగా మారుతుంది. బోనాలు ఎందుకు చేస్తారు? ఆరోగ్యం కోసం. ప్రాచీన కాలంలో దేశంలో వ్యాధులు వ్యాప్తి చెందినప్పుడు ప్రజలు అమ్మవారిని ప్రార్థించి, మీరు రక్షించండి, మేము మీకు బోనం సమర్పిస్తామని మొక్కుకునేవారు. రెండు, మొక్కు తీర్చడం కోసం. ఎవరి మొక్కు నెరవేరిందో వారు కృతజ్ఞతగా అమ్మవారికి బోనం సమర్పిస్తారు. మూడు, దోష నివారణ. గ్రామాలలో శాంతి వ్యవస్థ తిరిగి స్థిరంగా ఉండాలని దేవిని బలిపెట్టే విధంగా జరుపుతారు. బోనంలో ఏముంటుంది? బోనమంటే ఒక చిన్న పాత్రలో ఒక పితల లేదా మట్టి గిన్నె, బియ్యం, వండిన అన్నం, పెరుగు, బెల్లం, వేపాకులు, పూల అలంకరణ, దీపం, మధ్యలో వెలిగించే నెయ్యి దీపం. బోనాన్ని తలపై పెట్టుకొని అమ్మవారి ఆలయానికి తీసుకెళ్తారు. ప్రముఖ బోనాల ఆలయాలు తెలంగాణ. వన్, ఉజ్జయిని మహాంకాళి దేవాలయం, సికింద్రాబాద్. రెండు, గోల్కొండ జగదాంబిక దేవాలయం, మదై. లాల్ దర్వాజ మహాంకాళి ఆలయం హైదరాబాద్లో అత్యంత విశిష్టత కలిగినదిగా పరిగణించబడుతుంది. బోనాల ప్రాముఖ్యత. పోచం, ఎల్లమ్మ, పెదం, మహంకాళి, మైసమ్మ వంటి గ్రామదేవతలకు బోనాలు సమర్పిస్తారు. బోనం తీసుకెళ్తూ డప్పులు, తాటకులు, బత్తాలు, పల్లకీ సేవ, ఓజల్లు వంటి ప్రదర్శనలు నిర్వహిస్తారు. పోతరాజు అనే వ్యక్తి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాడు. అతను అమ్మవారి సైనికునిగా భావించబడతాడు. బోనాల రోజున చేయవలసినవి. ఒకటి, ఉషోదయానే స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. అమ్మవారికి పసుపు కుంకుమతో అలంకరించి పూజ చేయాలి. బోనం తయారు చేసి అమ్మవారికి సమర్పించాలి. దీపారాధన, హారతి, మంత్రాలు చదవాలి. ఆలయంలో బోనం సమర్పించి తీర్థం తీసుకోవాలి. బోనలు రోజున ఎలాంటి పూజ చేయాలి? ఇంట్లో అమ్మవారి ఫోటోకి పసుపు కుంకుమతో అలంకరించాలి. పూలతో మాలలు వేసి దీపం వెలిగించి బజ్జె పూజ చేయాలి. నైవేద్యంగా బోనం సమర్పించాలి. అమ్మవారికి కొలువు పెట్టి శక్తి పఠనాలు, దుర్గా సప్తశతి చదవాలి. ముగింపున హారతి ఇచ్చి తీర్థ ప్రసాదం పంచుకోవాలి.
చప్పట బోనల్ రోజు ఎలా ఉండాలి? శుభ్రత పాటించాలి, ఇంటిని శుభ్రంగా ఉంచాలి, అపవిత్రమైన పనుల వద్దకు వెళ్ళకుండదు, మాంసాహారం, మద్యపానం వర్జ్యం. మనసుని శాంతిగా ఉంచుకుని భక్తితో అమ్మవారిని పూజించాలి. దానం, అన్నదానాలు చేస్తే మంచిది. ముగింపు మాటలు. బోనలు అనేవి తల్లి ఆరాధనలో భాగం. ఇది సంప్రదాయాలను, భక్తిని కలిపిన పండుగు. శ్రద్ధగా జరుపుకుంటే ఆరోగ్యం, శాంతి, అభివృద్ధి కలుగుతాయి అని నమ్మకం. బోనలు అనేవి కేవలం పండుగ మాత్రమే కాదు, భక్తి, సంప్రదాయం, సమాజంలో సౌభ్రాతృభావం చూపే సందర్భం. మహిళలు, పిల్లలు, వృద్ధులు అందరూ కలిసి పాల్గొనే పండుగ ఇది. అమ్మవారి కృప వల్ల రోగాలు పోయి శాంతి, సౌభాగ్యం కలుగుతాని నమ్మకం. జై మహాకాళి. శుభ బోనాల పండుగ శుభాకాంక్షలు.